అను, నీకోసం గిఫ్ట్ తెచ్చానే.
ఏంటి ఇది గిఫ్టా?
అవునను, నువ్వు మా కోసం చాలా కష్టపడుతున్నావు కదా, అందుకే నేను నీకోసం గ్రైండర్ తెచ్చానే.
ఏంటి ఇది గ్రైండరా?
ఒక నిమిషం, ఇదిగో అను,
ఓకే, ఇందులో రాళ్ళేవండి?
ఇదిగో అను, గ్రైండర్ రెడీ.
వావ్, ఏమండి బడ్జెట్ ఎక్కువైందా?
ఇది మన బడ్జెట్ అను. హాయ్ ఫ్రెండ్స్, ఇంత బ్యూటిఫుల్ అండ్ అడ్వాన్స్ గ్రైండర్ నేను ఎక్కడ తీసుకున్నానంటే మన ఇన్స్టాగ్రామ్ లో ఉన్న ఉదితి అప్లయన్స్ అండ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. మార్కెట్ ప్రైస్ ఎయిట్ థౌసండ్ ఉంటే వీళ్ళు మనకి ఆఫర్ లో జస్ట్ ఫోర్ థౌసండ్ కే ఇచ్చేస్తున్నారు. దీన్ని క్లీన్ చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ. వీళ్ళ దగ్గర నేను గ్రైండర్ ఒకటే కాదండి, మిక్చర్ కూడా తీసుకున్నాను. దీనికి నాకు త్రీ స్టీల్ జార్స్ అయితే వచ్చాయి అండ్ ఒక జ్యూస్ జార్ కూడా వచ్చిందనమాట. ప్రోడక్ట్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా ఈ ప్రోడక్ట్స్ ఆఫర్ లో కావాలనుకుంటే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను.